మీడియా సోదరులకు నమస్కారం. ఎట్టకేలకు అనేక ఉద్యమాలు, పోరాటాల ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసింది. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసినందుకు ప్రభుత్వాన్ని మేము అభినందిస్తున్నాం. అట్లనే రాష్ట్ర ప్రభుత్వం ఈ మెగా డిఎస్సిలోన కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల్లోన మార్పు చేయాలని చెప్పేసి DYFI Kurnool జిల్లా కమిటీగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అందులో ప్రధానంగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఈరోజు విడుదల చేశారు. కనీసం అంటే 45 రోజుల్లోనే మొత్తం డిఎస్సి సిలబస్ అంతా కూడా చదువుకోవాలి అంటే ఆచరణలోన సాధ్యం కాదు. కాబట్టి ఆచరణలో సాధ్యమయ్యేలాగా కనీసం 60 రోజుల నుంచి 70 రోజులకు ఈ మెగా డిఎస్సి పరీక్షల యొక్క సమయాన్ని పెంచాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అట్లనే ప్రతి జిల్లాకు నార్మలైజేషన్ పెట్టారు. ఈ నార్మలైజేషన్ పెట్టడం అంటేనే కంప్యూటర్ బేస్డ్ టెస్టులోన మరి దాదాపు నెల రోజుల పాటు పరీక్ష జరిగితే నెల రోజుల్లోన అన్ని పరీక్షల యొక్క మొత్తం యావరేజ్ చేసి దాన్ని నార్మలైజేషన్ చేయడం ద్వారా చాలామంది బాగా చదువుకున్నటువంటి అభ్యర్థులకు ఆ వచ్చే క్వశ్చన్ పేపర్లోన మార్కులు తగ్గడమో పెరగడమో జరగడం వల్ల మరి వారికి ఉద్యోగాలు రావట్లేదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే పాత పద్ధతిలో ఆఫ్లైన్లోనన్నా ఎగ్జామ్ పెట్టాలి, లేదు ఆన్లైన్లోనే పెడతాము అంటే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ముందుకు వచ్చేసి ఆన్లైన్లో మీరు పెట్టదలుచుకుంటే మొత్తం కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి అభ్యర్థులందరికీ ఒకే పేపర్ రాసేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము DYFIగా డిమాండ్ చేస్తున్నాం. ఇలా గనక చేయకపోతే చాలా మంది అభ్యర్థులు నష్టపోతారు. కాబట్టి ప్రభుత్వం ఆలోచించి పునరాలోచన చేసి కనీసం 60 నుంచి 70 రోజులకు సమయాన్ని, పరీక్ష సమయాన్ని పొడిగించాలని చెప్పేసి, అట్లాగే అన్ని జిల్లాలు ఒక్కొక్క జిల్లా ఒక్కొక్క రోజు పరీక్ష రాసేలాగా, అందరూ ఒకే జిల్లా వాసులంతా ఒకే పేపర్ రాసేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము DYFIగా డిమాండ్ చేస్తున్నాం. ఇదే కాదు, అప్రెంటిస్కి సంబంధించినటువంటి విషయాన్ని ఈ నోటిఫికేషన్లోన క్లియర్గా మెన్షన్ చేయలేదు. దానిపైన కూడా స్పష్టత ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. నా పేరు నాగేశు, DYFI జిల్లా కార్యదర్శి, కర్నూలు.